చంద్రబాబు నాయుడు గారి యొక్క శ్రేయో పత్రిక అయినటువంటి ఈనాడు పత్రిక మొదటి పేజీ ఈ వార్తని మనందరం చూస్తే ఆ వార్తలో అంతా అనుమానాస్పదం, వివేకా హత్య కేసులో సాక్షుల మరణాలపై ప్రభుత్వం సీరియస్. దీంట్లో ఎక్కడ అచ్చు వేయాలి, ఏ సైజు అక్షరాలతో వార్త రాయాలి, వార్త రిపోర్టింగ్ ఏం చేయాలి అనేది వారి ఇష్టం, మాకేం అభ్యంతరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఆ వార్తల మాటున చిమ్ముతున్న విషం మీదే మా అభ్యంతరం. మీ చంద్రబాబు నాయుడు గారు చల్లగా ఉండాలి కాబట్టి ఏం కావాలంటే అది రాసుకోండి, కానీ మాకు అభ్యంతరం వల్ల ఈ తప్పుడు రాత దాంట్లో రాస్తారు. పరిటాల రవి హత్య కేసులో నిందితులు ఇలాగే మరణించారన్న ముఖ్యమంత్రి జగన్ నేరపూరిత రాజకీయాలపై అప్రమత్తంగా ఉండాలని మంత్రులకు సూచించాడంటే చంద్రబాబు నాయుడు. తప్పుడు మాటలు అతను మాట్లాడినట్టుగా వీళ్ళు తప్పుడు రాతలు రిపోర్టింగ్ చేస్తారు, విషపు రాతల రిపోర్టింగ్. ఇక్కడితో ఆగకుండా తగుదనమ్మా అని చెప్పని ఇంకో ఆయన కూడా తీవ్రంగా పరిగణించాలని చెప్పారంట. సుగాలి ప్రీతి మరణం గురించి 30,000 మంది మిస్ అయిన ఆడపిల్లలు విషయాలను ఆరా తీయటంలో అజగనుకోవడంలో తీవ్రంగా పరిగణించాల్సిన పని లేదు, కానీ వాచ్మెన్ రంగన్న మరణం మాత్రం తీవ్రంగా పరిగణించాలి, మరి పరిగణించండి. రెండో పేజీలో రాస్తారు, వివేక హత్య కేసులో కీలక సాక్షుల వరుస మరణాలు, ఈ 6 సాక్షులు మరణించారు అని చెప్పాను వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో. నారాయణ యాదవ్ వయసు 52 సంవత్సరాలు, జగన్ వాహన డ్రైవర్, వివేకానంద రెడ్డి కేసులో సాక్షి అని రాస్తాడు. నారాయణ యాదవ్ అనే ఆయన సాక్షిగా ఉన్నాడా? కనీసం రిపోర్టింగ్ చేసేప్పుడు చంద్రబాబు దున్నపోతు ఈనిందనంగానే వెంటనే రామోజీరావు గారి పేపరు తాడు కొనుక్కొస్తాకి వెళ్ళారంట. ఏంటి అంటే దూడ పుట్టింది కదా, వెంటనే మరి దాన్ని కట్టేయాలి కదా, అందుకోసం తాడు కొనుక్కొస్తాకి వెళ్ళిపోయారు. అట్లాగా చంద్రబాబు నాయుడు కేబినెట్ లో ఏదో మాట్లాడాడంట, వెంటనే వండి వార్చడం. వండి వార్చే విషయం అంతా ఏంటయ్యా అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం కొత్త కాదు. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అలవాటు ప్రకారం వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో 61వ సాక్షిగా ఉన్నటువంటి 65 సంవత్సరాల వాచ్మెన్ రంగయ్య గారు మరణాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటాకి తన శ్రేయోపత్రిక అయినటువంటి ఈనాడు ద్వారా తాటికాయంత అక్షరాల్లో అచ్చు వేయించి వాళ్ళ మరో కొత్త నాటకానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద మరొక విషపు నాటకానికి తెరదీయటం జరిగింది.